హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది మంత్లీ ఒకసారి లోపల క్లీన్ చేయాలి, బయట వచ్చేసి ఇట్లా ఎప్పుడు మచ్చలు మచ్చలు అని మా పిల్లలు ఆడుతూ చేతులు పెడుతుంటారు అనమాట, మచ్చలు పడుతూ ఉంటాయి. నేను నాకు కుదిరినప్పుడు నేను పై పైన క్లీన్ చేసుకుంటాను. లోపల మాత్రం ఇది ఆటోమేటిక్ అనమాట. ఒక పౌడర్ ఉంటుంది, వాషింగ్ మిషన్తో పాటు వచ్చిందనమాట. ఆ పౌడర్ వేసేసి ఆన్ చేసేస్తే హీటర్ ఆన్ చేస్తాము, వేడి నీళ్ళతో అదే మొత్తం వాష్ చేసుకుంటుంది అనమాట. టైమరు అవన్నీ నేనేం సెట్ చేయను, మొత్తం అదే సెట్ చేసుకుంటుంది. ఓన్లీ వాష్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా, అదొకటే నేను వేస్తాను అనమాట. వాటర్ ఎంత కావాలి మొత్తం అదే చూసుకుంటుంది అనమాట. వాషింగ్ మిషన్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, పిల్లలు ఉన్నప్పుడు అది చాలా యూజ్ అవుతుంది నాకైతే. తర్వాత వచ్చేసి ఇక్కడ ఊరు వెళ్ళేటప్పుడు స్టార్ట్ అయ్యే ముందే మా బాబు ఫ్రిడ్జ్ తీసేసి దాంట్లో పెరుగు ఉంటుంది కదా, పెరుగు ప్యాకెట్ మొత్తం పడేసాడనమాట. ఫ్రిడ్జ్ నిండా అయిపోయింది. అప్పుడు ఇక రెడీ అయ్యి బయలుదేరే ముందు చేశాడనమాట. ఇక అప్పుడు క్లీన్ చేసుకోవడానికి అవ్వదు కదా, వచ్చాక క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఉన్నాను. మా సార్ అయితే క్లీన్ చేసేస్తాను నువ్వైతే వెళ్ళు అని చెప్పారు, కానీ కుదరలేదేమో, క్లీన్ చేయలేదనమాట, అట్లే ఉండిపోయింది అది. నేను వచ్చిన తర్వాత ఇక డైలీ ఒక పని చేసుకోవడం అవుతుంది ఊరెళ్ళి వచ్చిన తర్వాత. ఈరోజైతే ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేద్దామని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఊరికే అస్తమానం ఫ్రిడ్జ్లోనే ఉంటారనమాట మా పిల్లలు. క్లీన్ చేసినా ఏం చేసినా కూడా ఫ్రిడ్జ్ తీస్తూనే ఉంటారనమాట. ఊరికే కిచెన్ ఐటమ్స్ కోసం నేను వెళ్ళిన ప్రతిసారి ఆ వెనకాలనే వస్తారు. ఫ్రిడ్జ్ తీసేదే ఆలస్యం అనమాట, వచ్చేస్తారు ఇద్దరు. ఫ్రిడ్జ్ అయితే ఊరికే ఓపెన్ చేసి అందులోనే ఆడతారనమాట. ఇంకా అక్కడ కూర్చొని ఏడుస్తాడు మా చిన్నోడైతే తీయమని. ఇక్కడ మొత్తం వాష్ చేసేసి లోపలైతే క్లీన్ చేసేసాను మొత్తం. ఇది వచ్చేసి మొత్తం సబ్బుతో క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆరబెట్టేసాను, కొంచెం డ్రై అయిన తర్వాత సర్దుదామని చెప్పేసి ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేశాను అనమాట మొత్తం. ఇది క్లీన్ చేసిన తర్వాత అవి ఆరిన తర్వాత ఇందులో సర్దేస్తాను. తర్వాత వచ్చేసి అది ఆ పని చేసేలోపే మా పిల్లలు ఈ పని అయితే పెట్టారనమాట. బొమ్మలన్నీ ఇంటి నిండా వేసేసారు. అంతా క్లీన్ చేసేసుకొని తర్వాత ఇల్లు కూడా మొత్తం మాఫ్ పెట్టేశాను అనమాట. ఈరోజు చిన్న మొక్క అయితే ఉండిపోయింది మాది, ఎప్పటిదో అనమాట. అది లాస్ట్ సండే అనుకున్నాము, బట్ కుదరలేదు. ఈరోజు అయితే కుదిరింది, వెళ్తున్నాం అనమాట. మాఫ్ పెట్టేసి పిల్లలకి రెడీ చేసేసి ఈవినింగ్ అయిపోయింది. చీకటి కూడా పడింది అనమాట. కొంచెం అప్పుడప్పుడే చీకటి పడుతుంది. టెంపుల్ అయితే క్లోజ్ చేసే టైం అయిందంట. త్వర త్వరగా అయితే కొబ్బరికాయలు అవి తీసుకొని వచ్చేటప్పుడే కోడి తీసుకొని వచ్చామన్నమాట. అది కట్ చేయించడానికి అమ్మవారి దగ్గర కోసామని మొక్కారనమాట మా సారు. వచ్చేసి త్వర త్వరగా కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకొని ప్రదక్షిణాలు అంటే కొబ్బరికాయ, కోడి ఇవన్నీ పట్టుకొని ప్రదక్షిణలు చేసాము గుడి చుట్టూ, అమ్మవారి గుడి చుట్టూ. అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. అమ్మవారి దగ్గర వీడియో అయితే ఏం తీయలేదు నేను. ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేసాము. లోపల వీడియో తీయాలనిపించలేదు అనమాట నాకు. Thank you friends.